నిలిచి పెద్ద ఎత్తున పంటలకు నష్టం జరిగింది. మరి ఈరోజు నేను ఆత్మకూరుకు వచ్చినటువంటి సందర్భంగా ఆత్మకూరు రైతులందరూ కూడా వాళ్ళ పొలాలను సందర్శించాలని, వాళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని ఈరోజు పరిశీలించేలాగా అధికారులను ఆదేశించాలని చెప్పి వాళ్ళని కోరి ఇక్కడికి రమ్మని చెప్పి కోరి ఇక్కడ రావడం జరిగింది. పెద్ద ఎత్తున వందల ఎకరాల్లో పంట నీట మునిగింది. ఇక్కడ అగ్రికల్చర్ అధికారులు కానీ, వ్యవసాయ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ వెంబడే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఎక్కడెక్కడ ఈ పంటలు మొత్తం నీళ్ళల్లో ఉన్నాయో, నీళ్లు మునిగి ఇప్పుడు తేలినటువంటి భూములు, పంటలు ఉన్నటువంటి పొలాలు కానీ వాటన్నిటి కూడా వెంబడే పరిశీలించి వారికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారాన్ని అందించేటటువంటి విధంగా చర్యలు తీసుకో.